ఫ్రెండ్స్, భారత్ పై బాంబు దాడి, పదహారు మంది పౌరులు మృతి. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడడంతో ఆపరేషన్ సింధూర్ కొనసాగుతోంది. అయితే ఈ నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్ వివరాలు తెలియజేసేందుకు భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాకిస్తాన్ ప్రజలను మతపరంగా మభ్యపెట్టడానికి మతాన్ని వాడుకుంటుందని అన్నారు. ఈ నేపథ్యంలోనే బుధవారం పూంచ్లోని గురుద్వార్పై మరియు సిక్కులకు సిక్కుల ఇండ్లపై దాడి చేసిందని చెప్పారు. సిక్కు సమాజాన్ని లక్ష్యంగా చేసుకుని దాడి జరిగిందన్నారు. దాడిలో పదహారు మంది పౌరులు మరణించారని, అదేవిధంగా అనేక మంది గాయపడినట్లు తెలిపారు. పాకిస్తాన్లోని ఉగ్రవాదులపై దాడి చేసినందుకు ప్రతీకారంగా ఈ దాడి చేసిందని చెప్పారు. అయితే పాకిస్తాన్ పరిస్థితిని మరింత తీవ్రతం చేసింది భారత్ చేపట్టిన ఆపరేషన్ పహల్గాం దాడికి ప్రతిస్పందన మాత్రమే అని చెప్పారు. పాక్ అవాస్తవాలను ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. పాక్ ఎటువంటి ప్రయత్నాలు చేసినా దాన్ని విఫలం చేస్తామని భారత్గా సత్తా ఉందని తెలియజేశారు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.